Hello friends, hi, good morning to all of you. So ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి రైతుల కోసం అయితే మంచి గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. సో చాలామంది రైతులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న PM Kisan నిధి యోజన గురించి మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకు ఇలాంటి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో ఎలాంటి అప్డేట్స్ కోసం కానివ్వండి, ఎలాంటి స్కీమ్స్ కోసమైనా కానివ్వండి, నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో that మీకు నోటిఫికేషన్లో మా వీడియోస్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. సో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుస్తూ ఉంటుంది. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫైనల్లీ అయితే మనకు నరేంద్ర మోడీ గారు ప్రధాని అవ్వడం అయితే జరిగింది కదా అండి. సో మూడోసారి ఇప్పుడు ప్రధాని అయితే అవ్వబోతున్నారు. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ప్రధాని అయిన తర్వాత మనకి తొలి సంతకం వచ్చేసి రైతుల పైననే, రైతుల గురించి ఆలోచించి తొలి సంతకం అయితే చేయడం జరిగింది. సో ఇంతకీ ఆ ఫైల్ దేనిపైన సంతకం చేశారని చూసుకున్నట్లయితే PM Kisan Samman Nidhi Yojana గురించి చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు కదా, 17th instalment amount ఎప్పుడు వస్తుంది అనేసి చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఆల్రెడీ 16వ విడత డబ్బులు ఏవైతే ఉన్నాయో సో అవి ఆల్రెడీ మనకు ఫిబ్రవరి మార్చ్లోనే చాలామంది అకౌంట్లోకి అయితే రావడం జరిగింది. సో 16th instalment అయితే, సో 17th instalment అయితే ఇంకా జూన్ మనకి ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నందుకు చాలా వరకు అది వచ్చేసి మనకు పెండింగ్లో ఉండిపోయింది. సో చాలామంది రైతులైతే ఈ స్కీమ్ యొక్క ఏదైతే డబ్బులు ఉన్నాయో సో వాటి కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఇప్పుడు ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి రైతులకి. సో 17th instalment డబ్బుల కోసం ఆల్రెడీ నిధులు కూడా విడుదల చేయడం జరిగింది. సో ఎవరివైతే బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయో సో వాళ్ళ అకౌంట్లోకి అయితే ఇప్పుడు డైరెక్ట్గా అమౌంట్ రావడం అయితే జరుగుతుందండి. కాకపోతే ఒక కండిషన్ అయితే ఉంది. సో ఆల్రెడీ మనకైతే చెప్పడం జరిగింది, PM Kisan Samman Nidhi Yojana amount అనేది మనకు బ్యాంక్లో రావాలి అనుకుంటే కంపల్సరీగా ఏదైతే మన బ్యాంక్ అకౌంట్ ఉందో అది కేవైసీ కంప్లీట్ అయితే చేసి ఉండాలి. సో మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే అప్ టు డేట్ ఉండాలి, ఆధార్ కార్డ్తో మొబైల్ నెంబర్తో లింకప్ అయ్యి ఉండాలి. కేవైసీ కంప్లీట్ అయితేనే మనకు PM Kisan Samman Nidhi Yojana యొక్క అమౌంట్ అయితే మన బ్యాంక్లోకి అయితే రావడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఇచ్చారో ఆ స్కీమ్కి అప్డేట్ చేయించుకోకపోతే డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే వెళ్ళి కేవైసీ చేయించుకోండి. లేకపోతే మీకు అమౌంట్ రాకపోవడం కానివ్వండి, దాని గురించి ఎలాంటి మెసేజ్ రాకపోవడం కానివ్వండి, ప్రాబ్లం అయితే అవుతుంది. మళ్ళీ మీరు బ్యాంకుకి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంటుందండి. సో ఎవరైతే ఇంకా చేయించుకోని వాళ్ళైతే చేయించుకోండి. So this is a good news about రైతులండి. So ఎంతో ఒక మంచి గుడ్ న్యూస్, ఎంతో కొంత ఫినాన్షియల్ సర్వీస్ అయితే హెల్ప్ అయితే వాళ్ళకు వస్తుంది కాబట్టి ఎంతో కొంత గుడ్ న్యూస్ అయితే అవుతుంది వాళ్ళకు. సో రైతులకైతే ఫస్ట్ సంతకం చేయడం అయితే జరిగింది వాళ్ళ సంక్షేమం కోసం ఆలోచన చేసి. So this is the information about PM Kisan Samman Nidhi Yojana. ఇంకా ఎలాంటి అప్డేట్స్ కోసం కానివ్వండి, ఏపీ లేకపోతే మన తెలంగాణ, మన సెంట్రల్ నుంచి కానివ్వండి, ఎలాంటి స్కీమ్స్ కానీ అప్డేట్స్ కానీ అండ్ అలాగే బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకు అన్ని వీడియోస్ కానీ అన్ని ఇన్ఫర్మేషన్స్ కానీ వస్తూ ఉంటాయి. So thank you for watching, hope you understand. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో వాళ్ళకు ఎంతో కొంత యూజ్ అయితే అవుతుంది. So thank you once again and bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you. Please do like and subscribe to my channel. But support అయితే చేయండి, ఒక్క లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.